ఓం నమో నారాయణాయ. మీకు విష్ణుమూర్తి అనగానే ఏం గుర్తొస్తుంది? శంకుచక్రాలు, పాముపాంపు, 10 అవతారాలు, అంతేకదా? కాని దశావతారాలు అనేది సముద్రంపైన కనిపించే అలలు మాత్రమే. ఆ సముద్రం గర్భంలో మరో 14 అవతారాలు దాగి ఉన్నాయని, మొత్తం కలిపి 24 అవతారాలని భాగవతం ఘోషిస్తుందని మీకు తెలుసా? అరకొర జ్ఞానాన్ని పక్కనపెట్టి ఋషులు మనకు అందించిన నిజమైన సైన్స్ని, లాజిక్ని తవ్వితీద్దాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే కూర్మావతారంలో ఉన్న బలిచక్రవర్తి వామనావతారంలో మళ్లీ ఎలా వచ్చాడు, వెంకటేశ్వరస్వామి ఈ లిస్టులో ఎందుకు లేరు అనే చిక్కుముడులన్నీ వీడిపోతాయి. సిద్ధంగా ఉన్నారా? పదండి, ఆ అద్భుత ప్రపంచంలోకి వెళ్దాం. భగవంతుడు ఊరికే అవతారమెత్తడు. ప్రకృతిలో లోపించిన ఏదో ఒక శక్తిని మళ్లీ నిలబెట్టడానికే వస్తాడు. మనకు తెలిసిన 10 మాత్రమే కాకుండా వ్యాసుడు చెప్పిన ఆ 24 రూపాలు, వాటి వెనుతో ఉన్న అద్భుతమైన పర్పసేమిటో ఇప్పుడు చూద్దాం. నంబర్ 1, సనక సనందనాదులు, the first step. సృష్టి ప్రారంభంలో బ్రహ్మకు జ్ఞానం కావాలి. అందుకే విష్ణువు నలుగురు బాలుర రూపంలో, అంటే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత రూపంలో వచ్చారు. వీరి పేర్లలోని సన అంటే ప్రేమ. కామం లేకుండా కేవలం బ్రహ్మచర్యంతో భక్తిని ఎలా సాధించాలో చూపించిన మొదటి పాఠం ఇది. నంబర్ 2, యజ్ఞ వరాహావతారం, the gravity master. అందరూ అనుకునేట్టు ఇది పంది రూపం మాత్రమే కాదు. హిరణ్యాక్షుడు భూమిని నీటిలోకి లాక్కెళ్ళిపోతే పదార్థాన్ని అంటే మ్యాటర్ని తిరిగి స్థిరపరచడానికి వచ్చిన రూపం. సృష్టిని రివర్స్ గేర్ నుండి కాపాడిన ఇంజనీర్ మన వరాహస్వామి. Number 3, Narada Maharshi, the first communicator. అవును, మీరు వింటున్నదు నిజమే. నారదుడు విష్ణువు యొక్క అవతారమే. సినిమాల్లో చూపించే వెకిలి చేష్టలవాడు కాదాయన. విష్ణు తంత్రం అంటే భక్తి అనే టెక్నాలజీని ఈ విశ్వానికి పరిచయం చేసిన మహానుభావుడు. నంబర్ 4, నరనారాయణులు, the ultimate meditation. బదరీనాథులో తపస్సు చేసుకుంటూ లోకానికి శాంతినిస్తున్న జంట ఋషులు వీరు. తపస్సు శక్తి ఎలా ఉంటుందో చూపించిన live examples. Number 5, Kapila Maharshi, the embryologist. ఈరోజు డాక్టర్లు స్కానింగ్ చేసి చెప్పే పిండ ఎదుగుదల అంటే ఎంబ్రియాలజీ గురించి వేల ఏళ్ల క్రితమే కళ్లకు కట్టినట్టు చెప్పిన సైంటిస్ట్ Kapila Maharshi. సాంఖ్యశాస్త్రాన్ని అందించిన జ్ఞానమూర్తి. నంబర్ 6, దత్తాత్రేయస్వామి, the గురు. త్రిమూర్తుల అంశతో అత్రి అనసూయలకు పుట్టిన యోగేశ్వరుడు. నా శరీరం నా మనస్సు కాదు, నేను ఆత్మను అని చెప్పే ఆత్మవిద్యకు ఆద్యుడు ఈయనే. నంబర్ 7, యజ్ఞుడు, the time keeper. ఈ అవతారం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈయన నుండే కాలం అంటే టైం లెక్కించడం మొదలైంది. మన్వంతరాలు, యుగాలు అనే కాన్సెప్ట్ ఈయన పెట్టిందే. నంబర్ 8, రిషభయోగి, the Paramahamsa. దిగంబరంగా ఉంటూ ప్రపంచం ఏమనుకున్నా పట్టించుకొని అవధూత స్థితికి నిలువద్దటం ఈయన.
నంబర్ 9, పృథూ చక్రవర్తి, the first farmer. భూమిని చదును చేసి వ్యవసాయం ఎలా చెయ్యాలి, గనులను ఎలా తవ్వాలి అని నేర్పించిన మొట్టమొదటి రాజు. ఈయన పేరు మీదనే మన గ్రహానికి పృథ్వీ అని పేరు వచ్చింది. నంబర్ 10, మత్స్యావతారం, the saviour. ప్రళయం వచ్చినప్పుడు జీవరాశి అంతం కాకుండా విత్తనాలను అంటే డిఎన్ఏను కాపాడి మరుసటి యుగానికి అందించిన రక్షకుడు. వేదాలను కాపాడటం దీని పరమార్థం. నంబర్ 11, కూర్మావతారం, the foundation. కొండంత బరువును మోయాలంటే కింద గట్టి బేస్ కావాలి, అదే కూర్మం. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు దేవుడు మన కింద ఉండి మోస్తాడు అనే భరోసా ఈ అవతారం. Number 12, Dhanvantari, the doctor. ఆరోగ్యం మహాభాగ్యం. ఆయుర్వేదాన్ని చేతిలో అమృతకలసంతో తెచ్చిన వైద్యదేవుడు. నంబర్ 13, Mohini Avatar, the illusion. కేవలం రాక్షసులను మోసం చేయటానికే కాదు, సృష్టిలో ఆకర్షణ అంటే అట్రాక్షన్ అనే సూత్రాన్ని ప్రవేశపెట్టింది ఈ రూపమే. జగత్తు మొత్తం ఆకర్షణ మీదే నడుస్తుంది కదా. నంబర్ 14, Narasimha Avatar, the angry God. హిరణ్యకశిపుడు అనే అహంకారాన్ని చీల్చి చెండాడటానికి వచ్చిన ఉగ్రరూపం. భక్తుడి కోసం స్తంభం నుండైనా వస్తాడని చెప్పిన సాక్ష్యం. నంబర్ 15, హయగ్రీవుడు, the knowledge bank. గుర్రపు తలతో వేదాలను రక్షించిన జ్ఞానస్వరూపం. చదువుల తల్లి సరస్వతికే గురువు ఈయన. నంబర్ 16, వామనావతారం, the Trivikrama. భూమిపై మానవ పోలికలతో వచ్చిన ఫస్ట్ అవతారం. మూడడుగులతో ముల్లోకాలను కొలిచి అంతా నేనే అనే బలిచక్రవర్తి అహాన్ని పాతాళానికి తొక్కేసిన తత్వం. నంబర్ 17, Parashurama, the rebel. రాజులు దుర్మార్గులుగా మారితే గొడ్డలి పట్టి వేటవాడిన ఆవేశం. ధర్మం కోసం యుద్ధం తప్పు కాదు అని నిరూపించిన రెబెల్ స్టార్. నంబర్ 18, Vyasa Maharshi, the editor. ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగుగా విభజించి మనలాంటి సామాన్యుల కోసం రాసిన రచయిత. ఆయన రాయకపోతే ఈరోజు మనకు దేవుడంటే ఎవరో తెలీదు. నంబర్ 19, శ్రీరాముడు, the perfect man. రావణుణ్ణి చంపడం ఒక ఎత్తు, మనిషిగా ఎలా బతకాలో చూపించడం మరొక ఎత్తు. రాజధర్మం కోసం భార్యను కూడా వదులుకోగల త్యాగధనుడు. నంబర్ 20, బలరాముడు, the power. నాగలిపట్టి రైతులకు అండగా నిలిచిన బలశాలి, ఆదిశేషుడి అంశ. నంబర్ 21, శ్రీకృష్ణుడు, the complete package. పూర్ణ అవతారం. అల్లరి, ప్రేమ, యుద్ధం, జ్ఞానం, గీత అన్నీ కలగలిగిన అద్భుతం. నంబర్ 22, Hamsa అవతారం. మునులకు జ్ఞానోపదేశం చేసిన పక్షిరూపం. కొన్ని చోట్ల దీన్ని ప్రత్యేకంగా 24లో చేర్చారు. నంబర్ 23, Buddha, the twist. ఇక్కడే అసలు ట్విస్టుంది. చరిత్ర పుస్తకాల్లో ఉన్న సిద్ధార్థ గౌతముడు బౌద్ధమత స్థాపకుడు వేరు, పురాణాల్లో చెప్పిన Buddha వేరు. పురాణ Buddha రాక్షసులను తప్పుదారి పట్టటానికి, వేదకర్మలను ఆపటానికి వచ్చిన మాయారూపం. దయచేసి ఇద్దర్నీ కన్ఫ్యూజ్ అవ్వకండి.
నంబర్ 24, కల్కి, the future, రాబోయే అవతారం. కలియుగాంతంలో శంభల గ్రామంలో పుట్టి అధర్మాన్ని తుడిచిపెట్టి మళ్లీ సత్యయుగాన్ని తెచ్చే సూపర్ హీరో. గమనిక: గజేంద్ర మోక్షం సమయంలో వచ్చిన మూల విరాట్ రూపాన్ని కూడా ప్రత్యేక అవతారంగా కొన్ని పెద్దలు పరిగణిస్తారు. మీ మెదడును తొలిచేస్తున్న ప్రశ్నలకు సమాధానాలు. లాజిక్ అదిరిపోతుంది. కూర్మావతారంలో బలి ఉన్నాడు, వామనుడి దగ్గర కూడా ఉన్నాడు. ఇది టైం ట్రావెలా? చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ప్రహ్లాదుడి మనవడు బలికదా, మరి తాత రాకముందే మనవడు కూర్మా సాగర మథనం ఎలా వచ్చాడు? నిజమేంటంటే ఈ అవతారాలన్నీ ఒకే లైన్లో, అంటే లీనియర్ టైం లైన్లో జరగలేదు. సృష్టిచక్రంలో ఎన్నోసార్లు ప్రళయాలు వస్తాయి. కూర్మావతారం ఒక కల్పంలో జరిగితే Narasimha Avatar మరో కల్పంలో జరిగింది. ఇది మన టైం లైన్కు అందని గణితం. నంబర్ 2, Darwin Evolution థియరీ నిజమేనా? The WhatsApp joke. చేప, తాబేలు, పంది, నరసింహ, మనిషి. అబ్బా, డార్విన్ కంటే ముందే మనవాళ్లు చెప్పారు అని సంకలు గుద్దుకోకండి. వామనుడు మరుగుజ్జు కాదు, ఒక వటువు, అంటే బ్రహ్మచారి. Parashurama ఉడు అనాగరికుడు కాదు, మహాజ్ఞాని. వాట్సాప్లో వచ్చే ఈ పోలికలను నమ్మి మన పురాణాల అసలు ఉద్దేశాన్ని పక్కన పెట్టకండి. అవతారాలు సైన్స్ ఆఫ్ కాన్షియస్నెస్, అంటే చైతన్యం, బయాలజీ మాత్రమే కాదు. నంబర్ 3, మన వెంకన్నబాబు ఎక్కడా? అందరికీ వచ్చే డౌట్ ఇదే. కలియుగ దైవం వెంకటేశ్వరుడు ఈ లిస్టులో ఎందుకు లేరు? Simple logic. Vishnu తత్వమనేది ఒక నది, అంటే రివర్. అయితే Rama, Krishna ఆ నది నుండి మన ఇంటికి వచ్చిన కాలువలు, అంటే కెనాల్స్. కాని తిరుమల వెంకన్న ఆ నదికి తీసిన ఫోటో, అంటే స్టిల్ ఫోటోగ్రాఫ్. ఆయన అవతారం కాదు, సాక్షాత్తు ఆ విష్ణువే వచ్చి అక్కడ కూర్చున్న అర్చావతారం. అందుకే ఆయనకు రాకడా పోకడా ఉండవు. యుగాల తరబడి అలా నిల్హని మనల్ని కాపాడుతూనే ఉంటాడు. నంబర్ 4, గర్భమే ఒక దశావతారం, the real science. ఇది వింటే మీ రోమాలు నిక్కపొడుచుకుంటాయి. గర్భోపనిషత్తు ప్రకారం తల్లి గర్భంలో శిశువు ప్రయాణం దశావతారాలను పోలి ఉంటుంది. శుక్రకణం తోకతో ఈదడం అంటే మత్స్య, పిండం ముద్దగా మారడం అంటే కూర్మ, తలా వెన్నుపూసలు ఏర్పడడం అంటే వరాహ లేదా నరసింహ, పుట్టేటప్పుడు శిశువు పడే నరకయాతన అంటే దేవుడా నన్ను బయటపడేయి అని ఏడవటమే అంటే గజేంద్రమోక్షం, బయటకు రాగానే చిన్న రూపంలో ఉండడం అంటే వామనం. చూశారా, మన పుట్టుకలోనే విష్ణువున్నాడు. విష్ణువంటే కేవలం గుడిలో ఉండే విగ్రహం కాదు. ఈ 24 అవతారాలు ప్రకృతిలోని శక్తులు. మనలోని అహంకారాన్ని చంపితే నరసింహుడు, మనలోని జ్ఞానాన్ని పెంచితే హయగ్రీవుడు, మనలోని ప్రేమను పంచితే Krishna మనలోనే కనిపిస్తారు. ఈ అద్భుతమైన జ్ఞానం, ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందా? అయితే ఈ నిజాన్ని మీలోనే దాచుకోకండి. నాకు తెలుసు అనే అహంకారం వదిలి 10 మందికి తెలియాలి అనే బాధ్యతతో ఈ పోస్టును మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మీకు ఇంకా ఏ పురాణ సందేహాలు ఉన్నాయో కామెంట్ చేయండి.